హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది కార్తీక సోమవారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఈ మధ్య వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి కదండి. అంటే నేను ఆల్మోస్ట్ వీడియోస్ పోస్ట్ చేయక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. ఎందుకు ఇంత లేట్ అవుతుంది వీడియోస్ అనేది రీజన్ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, క్వార్టర్స్ అయితే ఖాళీ చేయాలి, ఇల్లు కోసం అయితే సెర్చ్ చేస్తున్నాము, చూస్తున్నాము, మా బడ్జెట్లో మాకైతే ఇంకా దొరకలేదని చెప్పేసి ఫైనల్గా మేము అనుకున్న బడ్జెట్లో మాకు నచ్చిన హౌస్ అయితే దొరికిందనమాట. కార్తీక మాసంలోనే షిఫ్టింగ్ కూడా అయిపోయామండి. కాకపోతే నేను ఆ Vlogs అన్నీ షూట్ చేశాను, కానీ అప్పటి నుంచి తీసిన Vlogs అనేవి అలా పెండింగ్లో ఉండిపోయాయండి. నాకైతే అస్సలు టైం లేదనమాట. షిఫ్టింగ్ అంటే మనకు తెలిసిందే కదా, అక్కడ నుంచి అన్నీ సర్దుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తగా అన్నీ సర్దుకోవాలి అంటే చాలా టైం పట్టిందనమాట. అంటే తీసినవి నాకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి టైం కుదరలేదనమాట. అందుకని అన్ని Vlogs అయితే అలా ఉండిపోయాయి, షూట్ చేసినవి అన్నీ. ఇక ఒక్కొక్కటిగా అయితే పోస్ట్ చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఈ వ్లాగు ఎడిట్ చేశానన్నమాట. కార్తీక సోమవారం తీసిన Vlogs అన్నీ పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా కార్తీక సోమవారం రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచానండి. ఫోర్కి లేచి ఇంటి ముందు అంతా గుమ్మం అంతా క్లీన్ చేసుకొని కడిగేసి ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకున్నానండి. కానీ నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. కానీ సడన్గా షిఫ్టింగ్ ఇదంతా గందరగోళంలో నేను వీడియోస్ అయితే అంత నేను ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి నాకు అస్సలు కుదరలేదనమాట. ఇన్ని రోజులు గ్యాప్ తీసుకుంటాను నేనైతే అస్సలు అనుకోలేదు. ఓల్డ్ వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా పోస్ట్ చేసుకుంటూ వస్తానండి. తర్వాత మనకి న్యూ హౌస్, కొత్తగా ఇంట్లో కొత్త Vlogs కూడా వస్తూ ఉంటాయి, ముందు ముందు చూస్తూ ఉండండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్లో వీడియోస్ చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఎప్పుడో తీసిన Vlogs ఇప్పుడు పోస్ట్ చేయకపోతే ఏమైంది, ఇప్పుడు కొత్తగా తీసిన Vlogs అనేవి పోస్ట్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఇవి ఎందుకు నేను ఓల్డ్ వీడియోస్ అయినా కూడా ఒక్కొక్కటిగా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నానంటే నాకు ఇవి మెమోరీస్ అనమాట. అంటే నేను ఆ క్వార్టర్స్లో ఇంకా నేను వీడియోస్ చేయలేను, ఆ క్వార్టర్స్ కూడా నాకు ఇంకా కనిపించదు అనమాట. నేను అక్కడ తీసుకున్న వీడియోస్ అన్నీ నాకు యూట్యూబ్లో ఒక మెమోరీ లాగా ఎప్పటికీ ఉండిపోవాలి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఓల్డ్ వీడియోస్ అయినా కూడా అప్పటివి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట ఒక్కొక్కటిగా. అంతేకాని ఏదో వీడియోస్ పెట్టాలి కదా, ఏదో ఒక వీడియో పెట్టాలి కదా, వ్యూస్ వాచ్ టైం కావాలి కదా అన్న ఉద్దేశంతో అయితే మాత్రం కాదండి. నాకు మెమొరీగా ఎప్పటికీ అలా ఉండిపోవాలి, వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్లేదు, నా మెమొరీ కోసం నేనైతే పోస్ట్ చేస్తూ ఉన్నానన్నమాట.
ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ క్వార్టర్స్ అయితే నేను చూసుకోలేను, అసలు క్వార్టర్స్ కూడా పడేస్తున్నారనమాట. అందుకనే ఇంకా ఎప్పటికీ అలా ఉండిపోతాయి. కొన్ని ఇయర్స్గా అంటే నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా ఇదే క్వార్టర్స్లో ఉంటున్నాను. ఎంతైనా మన సొంతది కాకపోయినా ఒక అటాచ్మెంట్ అయితే ఉంటుంది కదా, అదేనమాట. కొంచెం బాధగా కూడా ఉంది. ఇంకా తప్పదు కదా, వాళ్ళు వెళ్ళి ఖాళీ చేయమన్నాక తప్పదు కదా. ఇంకా అందుకోసమే ఈ వీడియోస్లో అన్నా అప్పుడప్పుడు చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మాత్రమే పోస్ట్ చేస్తున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు అంతా ఊడ్చేసి అయిపోయింది, గుమ్మాలు కూడా పూజించేస్తాను అనమాట. ఇంకా దేవుని పటాలు కూడా ఒకేసారి క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నాను. నైట్ చేద్దాం అనుకున్నాను కానీ నైట్ అయితే అస్సలు కుదరలేదండి. ఇంకా నైటు అంతా నేను కిచెను మొత్తం క్లీన్ చేసేసుకొని పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాతనే అన్నీ క్లీన్ చేసేసి ఇంకా దీపారాధన కూడా చేసుకుందాంలే అని చెప్పేసి మార్నింగ్ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట సింపుల్గా. పిల్లలు కూడా లేచారండి, వాళ్ళు కూడా ఫ్రెష్ అవుతూ ఉన్నారు. వాళ్ళకైతే ఇప్పుడు నేను బాక్సులు ప్రిపేర్ చేయాలి, వంట చేయాలి. పూజ అయిపోతే మనసుకు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకెంత పని చేసినా మనకి బూస్ట్ అనమాట. ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి ఒక బూస్టప్ లాగా ఉంటుంది, ఎనర్జీగా ఉంటుంది అనమాట, హాయిగా అనిపిస్తుంది మనసుకి, ఎందుకో తెలియదు కానీ. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం కందిపప్పు అయితే నానబెడుతున్నాను. మీకు ఏం చూపిస్తున్నానంటే అవి కందిపప్పు అచ్చం కందిపప్పు కాదనమాట. కందిపప్పు నేను నైట్ చూసుకోలేదండి, కొన్నే ఉన్నాయి, ఒక హాఫ్ కప్పు అన్నే ఉన్నాయన్నమాట. ఇంకా ఆ టైంలో మనం కందిపప్పు అంటే తిడతారు కదా ఇంట్లో కూడా, నైట్ ఏం చేసామని, అలా అందుకని చెప్పేసి కందిపప్పు అయిపోయినాయి అని చెప్పకుండా ఇంట్లో ఎర్ర కందిపప్పు ఉన్నాయి, అలాగే పెసరపప్పు ఉన్నాయన్నమాట. ఆ ఎర్ర కందిపప్పు, పెసరపప్పు, మామూలు నార్మల్ కందిపప్పు మూడు కలిపేసి పప్పు అయితే చేస్తున్నాను. అందుకోసం అవి నానతాయి అని చెప్పేసి ముందు అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. అవి నానేలోపు పక్కన పెట్టేసి ఇక్కడ పిండి కూడా కలిపేసి పెట్టేశాను. చపాతీ చేస్తున్నాను చపాతీ చేస్తున్నాను కాబట్టి ఈరోజు నేను సొరకాయ టమాటా వేసి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకేసారి చపాతీలోకి అలాగే రైస్లోకి కూడా ఉంటుంది, ఒక కర్రీతో పని అయిపోతుంది కదా, అందుకోసం అనమాట. ఇంకా పప్పు అయితే నానబెట్టేశాను, పిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ టమాటాలు అలాగే సొరకాయ అయితే కోస్తున్నాను అనమాట. ఆనపకాయ అంటారు కదా చాలామంది, ఆనపకాయ కట్ చేస్తున్నాను అనమాట. ఈ కందిపప్పు, పెసరపప్పు అలాగే ఎర్ర కందిపప్పు ఈ మూడు కలిపి పప్పు చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలామంది చేస్తుండొచ్చు, నేనైతే ఎప్పుడు పప్పు కందిపప్పుతోటే చేస్తాను. మూడు కలిపి ఫస్ట్ టైం చేశాను అనమాట. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంది.
ఇంక ఇక్కడైతే అన్నీ కట్ చేసి వేసేస్తున్నాను. నేను ఈ పప్పులో ఏంటంటే కారం తక్కువ వేస్తాను, అలాగే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను అనమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మనం కారం ఎక్కువ వేస్తే అదొక కారం స్మెల్ వచ్చినట్టు ఉంటుంది పప్పు, నాకు నచ్చదనమాట ఆ టేస్ట్ అనేది. మా వాళ్ళు కూడా ఇలా పచ్చిమిర్చి ఎక్కువ వేసి చేస్తేనే ఇష్టంగా తింటారు కూడా. అందుకని చెప్పేసి పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసి మామూలు నార్మల్ కారం అనేది తక్కువ వేస్తాను. ఇంకైతే పప్పు ఉడికిపోయింది. పప్పు స్టవ్ మీద పెట్టినప్పుడే పక్క పొయ్యి మీద రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా ఉడికిందనమాట. ఇంకా పప్పుకు తాలింపేసి వాళ్ళకి చపాతీ చేసిస్తే తింటారు, తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అక్కడ పక్కన మా పాప అయితే రైస్ వండాను కదా, అదైతే ప్లేట్లో ఆరబెట్టుకుంటుంది, బాక్స్లో పెట్టుకోవడం కోసం ఆరబెట్టుకుంటుంది అనమాట. ఈలోపు నేను పప్పు తాలింపేసి మా వారు కూడా లేచారు. తనకైతే తనకి నాకు టీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ముందైతే తాలింపు వేసిన తర్వాత వాళ్ళకి చపాతీ చేసి ఇచ్చాను అనుకోండి, పిల్లలు వాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళు తినేలోపు నేను మా వారు టీ అయితే తాగేస్తాము. ఇంకా టీ తాగిన తర్వాత వాళ్ళని అయితే డ్రాప్ చేసి వస్తారు. తర్వాత అయితే మేము టిఫిన్ చేస్తాం అనమాట. నేను మా వారిద్దరు కలిసి తర్వాత తింటాము. వాళ్ళు డ్రా వాళ్ళని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత వాళ్ళు ఎర్లీగా వెళ్ళిపోతారులేండి. మేము టిఫిన్ అయితే అంత ఎర్లీగా తినం కదా, ముందైతే టీ తాగుతున్నాము, తర్వాతనే ఇంకా టిఫిను. ఇక పిల్లలైతే మాత్రానికి రెడీ అయిపోయారు, వాళ్ళైతే రెడీగా ఉన్నారనమాట. చపాతీలు చేసిస్తే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే చపాతీలు చేసేసాను. నేను ఇంకా పెనం కూడా పెట్టానమాట. చపాతీలు కాలుస్తూ చేస్తూనే ఒక పక్క కాల్చి ఇచ్చేస్తాను వాళ్ళకి, తింటారు. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మేము ఉంటున్న క్వార్టర్స్ హోమ్ టూర్ అయితే చేస్తాను. ఎందుకంటే ఎప్పటికీ అలా యూట్యూబ్లో నాకు ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి వీడియో తీయాలనిపించింది. అందుకనే హోమ్ టూర్ అయితే చేశాను అనమాట. హోమ్ టూర్ అంటే పెద్ద ఇదిగా ఉంటుంది అయితే అనుకోకండి, సింపుల్గా ఉంటుందన్నమాట. హౌస్ అనేది చాలా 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 సింపుల్గా ఉంటుంది. అయినా కూడా నాకు ఒక మెమొరీ లాగా ఉండాలి అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను. ఈ క్వార్టర్స్లో తీసిన వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే మేము తీసుకున్న హోమ్ టూర్, కొత్త ఇంటి హోమ్ టూర్ కూడా చేస్తాను చూడండి. ఎంటీ హౌస్ టూర్ అయితే చేస్తాను. తర్వాత మీకు హోమ్ టూర్ తర్వాత అయితే చేస్తాను అనమాట. ముందు ముందు బ్లాగ్స్లో మీరు చూస్తూ ఉంటారు. తప్పకుండా అయితే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. కంటెంట్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి అందరికీ. Thank you so much నా వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ. ఇంకా మళ్ళీ ఇంకొక వ్లాగ్లో అయితే కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much. Bye.